ఆదికేశవులు గౌరి ముందుగానే గుడికి వచ్చి విహారి లక్ష్మిల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. టైం అవుతుంది, అల్లుడు గారు వాళ్ళు ఇంకా రాలేదేంటో అని చెప్పి ఆదికేశవులు విహారికి ఫోన్ చేస్తాడు. అల్లుడు గారు, మేము గుడికి వచ్చాము, మీరు ఇంకా రాలేదేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఒక 10 నిమిషాల్లో వస్తాం మామయ్య గారు అని చెప్పి విహారి రెడీ అయ్యి హాల్లోకి వస్తాడు. సహస్ర వచ్చేసరికి హాల్లో లక్ష్మి లేకపోవడంతో లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి మార్కెట్కి వెళ్ళిందని వస్తా అనగానే సహస్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత విహారీ కూడా బయటకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు సహస్ర, ఎక్కడికి వెళ్తున్నావు బావా, నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అవతల మా ఫ్రెండ్ ఊరు నుండి వచ్చి చాలాసేపు అవుతుంది, నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అంటూ సహస్రాని మాట్లాడే అవకాశం లేకుండా విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విహారీ వెళ్ళిపోయిన తర్వాత దారిలో లక్ష్మి ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటుంది. లక్ష్మిని కారులో ఎక్కించుకొని విహారీ గుడికి వెళ్తూ ఉంటాడు. మరో పక్క సహస్ర కూడా విహారీ వెనకాల మరొక కారులో ఫాలో అవుతూ ఉంటుంది. గుడిలో ఉన్న గౌరీ యమునకి ఫోన్ చేస్తుంది. నేను ఆదికేశవుల గారి భార్యనండి, యమున గారైనా మాట్లాడేది, మీరు ఒకసారి గుడికి వస్తే బాగుంటుంది, మా కూతుర్ని అల్లుడిని మీకు కూడా పరిచయం చేస్తానని చెప్పి అంటూ ఉంటే, అలాగే అండి వస్తున్నానని చెప్పి యమున కూడా గుడికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.